ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 59వ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల సర్వజన వశీకరణము, శత్రువులపై విజయం లభిస్తుంది.
సౌందర్య లహరి 59వ శ్లోకం. స్ఫురద్గండా భోగ ప్రతిఫలిత తాటంకయుగలం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య దృహ్యత్య అవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 59వ శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఓ తల్లి, ప్రకాశించు నీ చెక్కిళ్లపై నీ దుద్దుల జంట ప్రతిఫలిస్తుంది. చెక్కిళ్ళు అద్దములే మెరుస్తున్నాయి. కనుకనే ఆ నీ సౌందర్యమునే పడముగా పెట్టి మన్మధుడు ఈశ్వరుని మోహపరచగలగాలని ప్రయత్నిస్తున్నాడు. కాకపోతే భూమినే రథంగా చేసుకున్న ఆ జితేంద్రియుడు కేవలం ఆ పుష్పబాణాలు మోహింపజేయగలవా అనే అనుమానం కలుగుతుంది. సర్వసమ్మోహనకరమైన నీ వదనం నుండి మన్మధుడి రథంలాగా ఉంది. నీ వదనం మన్మధుడి రథంలాగా ఉంది. ఆ రథాన్ని ఆధారంగా చేసుకొని మదనారిపై యుద్ధాన్ని ప్రకటించాడు మదనుడు. కాకపోతే అంత సాహసమా? పూల బాణాలతో సదాశివుడిని నీ బౌడుగా చేయడానికి అతనికి అంత శక్తి ఎంత? అంతా నీ సౌందర్య లహరి ప్రభావమే కదా అని శంకర్ల వారు అద్భుతంగా వర్ణించారు. ఇక్కడ లలితా సహస్రనామాలలో తాటంక యుగలీభూత తపనోడుపు మండల అనే వశిన్యాది వాగ్దేవతలు కీర్తించారు కదా. సూర్యచంద్రులే శ్రీమాతకు కర్ణాభరణాలుగా ఉన్నాయని వర్ణించారు. ఈ సంపద మరెవరికీ లేదు. ఆ తల్లి విరాట్ రూపంలో ఆ సూర్యచంద్రులే కర్ణాభరణములు కలిగి ఉన్నది అన్నమాట. సూర్యుడు పగలు, చంద్రుడు రాత్రి అందు లోకానికి చీకటిని పోగొట్టి దారి చూపుతారు. దేవి ముఖమండలము రాత్రి బౌళ్ళు సర్వకాల సర్వావస్థలయందు ప్రకాశిస్తూ ఈ లోకానికి ప్రకాశింపజేస్తాయి. తమస్సును దరికి రానియక అజ్ఞానమును పారద్రోలి జ్ఞానమనే తేజస్సును వ్యాపింపజేస్తాయి. కనుకనే తాటంక యుగలి భూత తపనోడుపు మండల అని పొగిడారు వశినాది వాగ్దేవతలు ఈ నామంలో. దీనికి తంత్రము ఈ యంత్రమును బంగారు రేఖపై రాసి 45 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ఈ శ్లోకంను పూజానంతరం సహస్ర పర్యాయములు జపించాలి, అనగా 1000 సార్లు. దీక్ష అయినాక ఈ యంత్రమును తాడుతో చుట్టి ధరించవచ్చు. ఆ యంత్రం ఇక్కడ ఇస్తున్నారు. నైవేద్యం ప్రతిరోజు పూజావసరంలో ప్రతిరోజు అన్నంలో బెల్లము, నెయ్యి వేసి నివేదన చేయాలి. తేనె కూడా నివేదన చేసి అది ఆరగించవచ్చు. ఈ యంత్ర సాధన వల్ల కలిగే ఫలితం ఏంటంటే సకల జనులు సాధకుని వశంలో ఉంటారు, శత్రుజయ ఉంటుంది. అంటే వశంలో ఉంటారంటే అందరూ కూడా అతనికి మాటకు శిరసావిస్తారని అర్థం అన్నమాట. ఎవరైతే అతన్ని వ్యతిరేకిస్తారో వారు కూడా అతను ఈ మంత్రజపం వల్ల తన వైపు తిప్పుకొనవచ్చు అనేది ఈ శ్లోకంలోని సారాంశం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.